మంచిగా సరిపోయిరు ఇద్దరు. ఒక ఆయన గుంపు మేస్త్రి అయితే ఇంకో ఆయన బచ్చగాడు. మాటలు చక్కగా రాని కేటీఆర్, నేను నిన్ను డ్రామారావు అన్నానా ఇప్పుడు? బచ్చగాడెవడా బచ్చగాడు? మరి నువ్వు బచ్చగానివి కాకపోతే బడా లీడర్ అనుకుంటున్నావా? 2 సార్లు ఎమ్మెల్యే లేక గెలిచిన నేను బచ్చగానేందే? అవు, 2 సార్లు ఎమ్మెల్యే లేక గెలిచిండు ఆయన బచ్చగాడేందా? మాటలు కోటలు దాటుతున్నాయా నీకు నీ అయ్యకు? ఇక చూడు చుమ్మా మినిస్టర్, ఆయన జాయిన్ అయ్యింది మీ పార్టీలో కాదు, ఆ కాషాయం కండువా కప్పుకున్నాడు. నువ్వు ఆయన వెనకేసుకుని వస్తున్నావు. అవునాయా, నాకు బీఆర్ఎస్ నచ్చలేదు, అందుకే కాషాయం కండువా కప్పుకున్నా. నా ఇష్ట ప్రకారమే నేను పోయిన ఆ కమలం పార్టీలకు. ఇప్పుడు నీకు వచ్చిన నష్టమేంది కేటీఆర్? నీకు రాజకీయ భవిష్యత్తు ఇచ్చిందే మా అయ్యా, గది అర్థం చేసుకోకుండా పార్టీ మారనికి సిగ్గులేదు. సిగ్గు నీ అయ్యకు నీకు ఉండాలి. ఎవరో ఒకరు రాజకీయ భవిష్యత్తు పెట్టకుండానే నువ్వు మీ అయ్య ఊడిపడ్డరానే. ఇప్పుడు ఈ డిస్కషన్కి నేను వచ్చినంటే ఒక అర్థం ఉన్నది. ఎందుకంటే నా పార్టీ కాదని ఆ కాషాయం పార్టీలకు పోయిండి బాలరాజు. అసలు ఈ గుంపు మేస్త్రిని ఎందుకు పిలిచిర్రు? మాటలు చక్కగా రాని డ్రామారావు, గుంపు మేస్త్రి ఏందా గుంపు మేస్త్రి? నువ్వు కరెక్ట్ పని చేసినావా గువ్వల, మంచి డెసిజన్ తీసుకున్నావు. ధన్యవాదాలు రేవంత్ గారు. ఒక చుమ్మా మినిస్టర్కి ఇంకో బచ్చాగాడు వత్తాసు పలుకుతున్నాడు, సరిపోయిరు ఇద్దరు. ఎవరా చుమ్మా మినిస్టర్, ఎక్కువ తక్కువ మాట్లాడినావంటే ముడ్డి మీద వాతలు పెడతా బిడ్డ, ఏమనుకున్నావో? హాయిగా నువ్వు వాతలు పెడుతుంటే నేను చూసుకుంటా కూసుంటా అనుకున్నావా? ఒక సీఎం లాగా బిహేవ్ చేయి రేవంత్. ఏంది మాటలు? నేను అదే చెప్తున్నా, ఒక సీఎంతోని ఎట్లా మాట్లాడాలో అట్లా మాట్లాడు, వంకర తింకరగా మాట్లాడకు. కరెక్ట్గా చెప్పిన రేవంత్ గారు. రెండోసారి ముఖ్యమంత్రి కాగానే ఇలా నాన్నకు అహంకారం పెరిగిపోయింది. అహంకారం పెరిగింది నీకు బాలరాజు, అందుకే ఆగమాగంతోని ఆ కమలం కండువా కప్పుకున్నావు. నేను మంచిగా ఆలోచించి నిర్ణయం తీసుకున్నా. మీ బీఆర్ఎస్ పార్టీలో వాల్యూ లేనప్పుడు నేను వేరే పార్టీకి పోవడమే కరెక్టు. సూపర్ డెసిజన్ తీసుకున్నావయ్యా guvvala balraju. చూడు గుంపు మేస్త్రి, నీ మెదడు పూర్తిగా పాడైనట్టుంది. ఆయన వచ్చింది నీ పార్టీలకు కాదు, కమలం పార్టీలకు. ఆయన నువ్వెందుకు పోగొడుతున్నావో నాకు అర్థమైతలేదు. నీ బీఆర్ఎస్ పార్టీలకు వెళ్ళి ఏ పార్టీకి పోయినా నాకు సంతోషమే. మీ బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఖాళీ కావాలి. ఇదేం పనికి మాలిన రాజకీయం అండి మీది? కొట్లాడి గెలవాలి కానీ ఇట్లా పార్టీలు మారమని చెప్పేది ఎక్కడిది? అయినా నాకు నచ్చే నేను పార్టీ మారినా. నేను పార్టీ మారితే మీకెందుకు కేటీఆర్ గారు? మీరు నన్ను బచ్చగాడు అనుడేంది? బచ్చగాడు అన్నందుకు రచ్చరచ్చ చేస్తున్నావా? మరి ఇన్ని రోజులు నిన్ను సాధిన అమ్మలాంటి పార్టీకి ఎట్లా వెన్నుపోటు పొడుస్తావు? ఆయన వెన్నుపోటు పొడవలేదు, నిజాయితీగానే పార్టీలకెళ్ళి బయటికి వచ్చిండు. హాయిగా వెన్నుపోటు గురించి నువ్వే చెప్పాలి. టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చినావు, పైసలు పెట్టి పీసీసీ పదవి కొన్నావు, జూటా మాటలు చెప్పి ముఖ్యమంత్రి అయినావు. నువ్వా వెన్నుపోటు గురించి మాట్లాడేది? నువ్వు ఒక్కను అనుకుంటే అయిపోతుందా? నేనేందో ప్రజలకు తెలుసు. తెలుస్తుంది తెలుస్తుంది, నువ్వేందో నీ జూటా మాటలేందో ప్రజలందరికీ తెలిసింది. ఈసారి నిన్ను పాతాళానికి దొక్కుతారు జనాలు.
రాసి పెట్టుకో డ్రామారావు, 2029లో కూడా నేనే ముఖ్యమంత్రినైతా. ముఖ్యమంత్రివి కాదు కదా, కనీసం ఎమ్మెల్యేవి కూడా కావు, రాసి పెట్టుకో. ఇక గువ్వల నీకు చెప్తున్నా చూడు, ఎందుకు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి బయటికి వెళ్ళినా అని కుమిలి కుమిలి ఏడుస్తావు, యాది పెట్టుకో. ఇగో గువ్వల, నువ్వేం ఫికర్ పడకు, అవసరమైతే నా పార్టీలకు వచ్చాయి. Thank you Revanth గారు. నువ్వు చుమ్మా మినిస్టర్వి కూడా కాదు, నువ్వు వెరీ వెరీ చీప్ మినిస్టర్ అని ఇప్పుడు అర్థమైంది.
అయిపోయి.